తణుకు పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కరించి తెలియజేసేది ఏంటంటే, మీరందరూ కూడా చూశారు, కారుమూరి నాగేశ్వరరావు గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా ఈ తణుకు పట్టణంలో ఆయన ఫ్లెక్సీలు పెట్టుకుని మున్సిపాలిటీ ఆస్తులకి, సెంట్రల్ లైటింగ్ పోల్స్కి నాలుగున్నర సంవత్సరాలుగా ఆయన ఫ్లెక్సీలు పెట్టుకుని ఒక్క రూపాయి ట్యాక్స్ కూడా చెల్లించకుండా ఆయన ఫ్లెక్సీలు పెట్టుకుని నాలుగున్నర సంవత్సరాలుగా ఈరోజు పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ ఆస్తుల మీద కూడా ఆయన ఫ్లెక్సీలు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మేము ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మేము కొన్ని ఫ్లెక్సీలు పెట్టుకుంటే గత సంక్రాంతికి ఆయన ఫ్లెక్సీలు ఇప్పకుండా ప్రతిపక్ష పార్టీల ఫ్లెక్సీల్ని మున్సిపల్ అధికారులతో బలవంతంగా ఇప్పించేశాడు. ఈరోజు మరలా మేము ఫ్లెక్సీలు పెట్టుకుంటే ఆయన ఆ ఫ్లెక్సీలను కూడా చూడలేక ప్రతిపక్ష పార్టీ నాయకులు కడపడకూడదు, ఫ్లెక్సీలు పెట్టుకోకూడదు అనే దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఈరోజు మరలా మేము ఒకరోజే పెట్టాం. ఈరోజు ఉదయం పెడితే సాయంత్రం ఇప్పుడు పదకొండు గంటలు అయింది. మున్సిపల్ అధికారుల్ని పెట్టి ఈ ఫ్లెక్సీలు ఇప్పించేయడానికి పంపించడం జరిగింది. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఉన్నారు మేడం గారు, టిపిఎస్ గారు, ఆవిడ ఉద్యోగం మహిళ, ఒక మహిళ అయి ఉండి ఆవిడ మీద ఒత్తిడి తెచ్చి నువ్వు దగ్గరుండి ఇప్పిస్తావా లేదా అనే విధంగా ఆవిడ్ని ఈరోజు పదకొండు గంటలు అవుతుంటే ఆవిడ డ్యూటీ ఐదు గంటలకు అయిపోతుంది. ఇది ఆవిడ పని, ఆ ఫ్లెక్సీలు తీయించింది. ఈయన సెంట్రల్ లైటింగ్ అంతా కూడా ఆయన ఫ్లెక్సీలు ఉన్నాయి, అవి మాత్రం తీయించట్లేదు నాలుగున్నర సంవత్సరాలుగా. తణుకు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నాడో ఒక మహిళా అధికారిని ఈరోజు పదకొండు గంటలకు రోడ్లంటా తిప్పుతూ అర్ధరాత్రి పదకొండు గంటలకి ఆవిడ భోజనం కూడా చేశారో లేదో తెలియదు. ఈరోజు ఆవిడ్ని ఒత్తిడి తీసుకొచ్చి ఈ విధంగా ఫ్లెక్సీలు ఇప్పించి దగ్గరుండి ఇప్పించని చెప్పి పంపించారంటే ఎంత దుర్మార్గం అయినటువంటి దుర్మార్గుడో ఈ మంత్రి అని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు ఫ్లెక్సీలు ఇప్పితే ఏమైపోదు, అవి ఇప్పి అవి ఉంటే ఏమైపోదు, కానీ వచ్చే ఎన్నికల్లో నీకు తగిన బుద్ధి చెప్తారు తణుకు నియోజకవర్గ ప్రజలు. తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఎప్పుడూ లేదు. నేను అధికారంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈయన ఎక్కడ పెడితే అక్కడ విచ్చలవిడిగా ఫ్లెక్సీలు పెట్టుకున్నాడు. ఆ రోజు మేమేమీ చేయలేదు. కానీ ఈరోజు ఒక రోజు ఉదయం పెడితే ఈరోజు ఇప్పుడు ఇప్పించేయడానికి సిద్ధమయ్యాడంటే ఏ విధంగా భరించలేకపోతున్నాడో ప్రతిపక్ష నాయకులు ఫోటోలు చూసినా, ప్రతిపక్షాలు ఫోటోలు చూసినా, ఫ్లెక్సీలు చూసినా భరించలేకపోతున్నాడో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఈరోజు ఈ విధంగా వ్యవహరించడాన్ని అధికార పార్టీని అధికారాన్ని గుప్పుల్లో పెట్టుకుని ఇక్కడ పోలీసులు వాళ్ళని రోడ్డు మీద నుంచే పెట్టాడు, మున్సిపల్ అధికారులను రోడ్ల మీద నుంచే పెట్టారు, ఒక మహిళా అధికారిని ఈరోజు అర్ధరాత్రి రోడ్ల మీద నుంచే పెట్టాడు. ఈ విధంగా వ్యవహరించడాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. రేపు ఈరోజు ఫ్లెక్సీలు ఇప్పితే తెలుగుదేశం పార్టీ రేపటిలోగా ఆయన ఫ్లెక్సీలు కూడా ఇప్పాలి. అధికారులు మేము కోరేది అదే. సెంటర్ పోల్స్ ఉన్నాయో సెంటర్ పోల్స్ ఉన్నటువంటి ఫ్లెక్సీలను కూడా ఇప్పే బాధ్యత ఇక్కడ కమిషనర్ గారు కూడా తీసుకోవాలి. కమిషనర్ గారు కానీ ఇతర అధికారులు కానీ మంత్రికి తొత్తులుగా వ్యవహరించొద్దు. ఇంకొక పదిహేను రోజుల్లో ఎలక్షన్ కూడా వస్తుంది. మీరు మంత్రి మాటలకు తలొగ్గి సంక్రాంతి అప్పుడు ఇదే వివరంగా వ్యవహరించారు కమిషనర్ గారు. ఈ రోజు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నారు. ఆయన ఫ్లెక్సీలు నాలుగున్నర సంవత్సరాలుగా సెంట్రల్ లైటింగ్ పోల్సుకుంటే అవి కనిపించట్లేదా మీకు? అవి ఏదైనా ట్యాక్స్ చెల్లిస్తున్నాడా మంత్రి? ఏదైనా ప్రభుత్వం ట్యాక్స్ చెల్లిస్తుందా? ఈరోజు ఆ విధంగా సెంటర్ పోల్స్కి ఫ్లెక్సీలు వేసుకున్నారు, అవి కూడా తీయాలి. రేపొద్దున దాని మీద కూడా మున్సిపల్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేస్తాం అవసరమైతే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై తెలుగుదేశం.